ఒక్కరు కూడా చేయలేవకుండా ఉండద్దు రేషం ఉన్నోళ్ళు పౌరుషం ఉన్నోళ్ళు ఉన్నళ్ళు మీద పగ ఉన్నోళ్ళు కుట్రదారుని అంతు కోసం మనమందరం కూడా కంకణ బద్దులమై కేసీఆర్ గారి ఆశీస్సులతో వచ్చిన సుధీర్ కుమార్ డాక్టర్ సుధీర్ కుమార్ కారు గుర్తును గెలిపించే వరకు కసితోటి కసితోటి రేషంతో డియం శ్రేరు మీద బుడుగులు ఉన్నాయి బాగా ఏడు రిజర్వాయర్లు ఉన్నాయి ప్రతి రిజర్వాయర్ కింద ఊజింగ్ మొత్తం కూడా మనిషి దిగబడేంత బోగు బుడుగున్నది ఆ బొడుగులో తొక్కితేతాళం పాకిస్తాన్ వాళ్ళ ఈ పాకిస్తాన్ పది వరకు తొక్కితే జీవితంలో ఇంత చరిత్ర హీనుడు ఉండడు అని రాబోయే వంద సంవత్సరాలు ఈ చరిత్ర హీనుడి గురించి చెప్పే విధంగా మనందరి తీర్పు ఉండాలి ఆ తీర్పుకు తెలంగాణ ఉద్యమ నాయకుడు తెలంగాణ ఉద్యమ నాయకుడు మరి వినయ్ భాస్కర్ గారి నాయకత్వంలో దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి అలు పెరిగని పోరాటం చేస్తూ మీ అందరికి దండలుగా అన్న అంటే ఇంటికాడ ఉండే మనిషి ఎవరంటే బంధుణ్ణి లెక్క మా అన్న ఇటు యాదన్న అటు తర్వాత సుందర్రాజు గారు ఇద్దరు కూడా ఈరోజు కోఆర్డినేటర్ గా ఉన్నారు వారికి వేదిక మీద ఉన్నారు మహారథులందరికీ వారికంటే పార్టీని ప్రాధంగా కష్ట సుఖాలు ఆదుకొని స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలంగాణ ఉద్యమాదనాలు తెలియజేసుకుంటూ ఎందుకు ఈరోజు తెలంగాణ మొత్తం కూడా వరంగల్ ఒక చూస్తుంది వరంగల్ మొత్తం కూడా ఆ గాడిద ఆ పనుకు మాలిన గాడిద దౌర్భాగ్యుడు దళితుడని చెప్పుకొని దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఒకవేళ కనుక పద్మశాలైతే పద్మశాలీలను హీనంగా బద్ద బారిని కూడా మరి ఆత్మగౌరవం దెబ్బ తినే విధంగా లోడ్ అయితే ఆ జాతి ఎన్నడు కూడా చెప్పలే వాళ్ళందరూ కూడా తూ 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 వాడు మా కాదు మా కాదు మా కాదు మా కాడే కాదని వాళ్ళందరూ అంటున్నారు ఎందుకంటే ఆ పేరెన్నడూ చెప్పలే ఆ ఆత్మ ఆత్మగౌరవం కోసం ఎన్నడు కూడా మాట్లాడలేదు కాక ఎప్పుడు అవసరమైతే తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు అని చెప్పేసి చిరంజీవి ఇక్కడ ఈవో మన సోషల్ఫేర్ లో మరి ఇక్కడ ఈడికి కు హై తెచ్చుకున్నాడు అదేవిధంగా చిన్నమ్మ కొడుకు అని చెప్పి పద్మశాలకి సంబంధించిన బలరాం గోరింటా ను జెడ్పీ చేసి రెండో మంత్రిగా వరంగల్ మొత్తానికి రెండో మంత్రిగా పెట్టుకొని లావాదేవీలు సాటు సాటుకు మాట్లాడేదంతా ఆయన దారనే సాటు మాట్లాడేదంటే ఆయన దారనే మాట్లాడి లంచాలు తీసుకుంటే నీ పాలు గిద్ద నా పాలు గింత అని అనేక సందర్భాల్లో తెలంగాణ మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని దోసుకున్న ఏకైక దళిత ద్రోహి దళిత దొర కల్ ఎవడన్నా ఉన్నారంటే కడియం శ్రీయర్ గారు కల్నాయక్ ఎవడన్నా ఉన్నారంటే కడియం శ్రీయర్ గారు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి టీడీపీ టిఆర్ఎస్ సిపిఐ సిపిఎం నలుగురు కలిపి వరంగల్ జిల్లా అన్ని టీడీపీ సిపిఐ బలపరిచిన సీట్ అడ్డు గెలిచినాయి గణపురంలో మాత్రం కరిగం శ్రీ తొక్కితే మొత్తము ఆంధ్రల ఆంధ్రల అప్రిసియేషన్ దుర్మార్గు ఓడగొట్టి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ ఉన్నవాడు ఉరికొచ్చి నన్ను కోకలించుకొని దుర్మార్గు ఓడగొట్టావు రాజ్ అని చెప్పేసి మరి ఆనాడు పవర్ఫుల్ లీడర్స్ లో నువ్వు కొన్ని ఎనిమిది తొమ్మిది స్థానాలలో దుర్మార్గులుండే ఆ దుర్మార్గుల్లో నెంబర్ వన్ దుర్మార్గుడు అని చెప్పేసి ఆనాడు ఆంధ్రలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ నుండి గెలిచిన నన్ను అప్రిషియేట్ చేసినంటే ఆయన ఎంత నీతి మాలిన దౌర్భాగ్యుడు ఎంత నమ్మక ద్రోహి ఎంత డిక్టేటరు ఎంత అహంకారి ఎన్ని తిట్టంటే మీకు కదా వాని మీద కథ కార్యక్రమాన్ని అన్ని తిట్టినా కూడా అన్ని తిట్టినా కూడా తక్కువనే మోడీ మీసం తిప్పి రోషంగా మాట్లాడంటే మీసాలు లేవు రోషంగా మీసం తిప్పి సవాల్ చేద్దామంటే మీసార్ నాకు ఇన్ని రకాల పెట్టినావు ఇంకేం పీపుతా అంటే బొచ్చు కూడా లేదు ఇన్ని నేర్చున్నావు నేను ఎలా నిండ మునిగున్నా నిండ మునిగినప్పుడు సలికాగిన నిండ మునిగినప్పుడు ఈత నేర్చుకున్నా ఇప్పుడు నాకున్న పని నిన్ను తొక్కుడే వేరే పని లేదు ఇప్పుడు నాకున్న పనంతా నిన్ను తొక్కుడే ఎందుకంటే ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పన్నెండేళ్ళ అరణ్యవాసము సంవత్సరం అజ్ఞాతవాసం పదమూడేళ్ళు కష్టపడి కసిగా కళంసీఆర్ గారిని ఓడించడం జరిగింది ఓడించినాక తెలంగాణ ఉద్యమం అందరూ చూస్తుంటే పిడ్డ లెక్క బిడ్డలు రాలిపోతున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉండి మొదటిసారి జై తెలంగాణ యూనివర్సిటీ ఇక్కడ వేదిక మీద మా యూనివర్సిటీ బిడ్డలందరూ కూడా నాకు చేదోడు వాదోడుగా ఉండి నన్ను యూనివర్సిటీ పట్టుకపోయి ఆనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరికీ చెప్పుల దండలు పడితే నా కొక్కడికి మాత్రమే పూల దండలేసిన చరిత్ర తెలంగాణ ఉద్యమకారులది కేయు జేఏసీ నాయకులందరిది